అందరికీ నమస్కారం. రఫేల్ యుద్ధ విమానాలు ఎన్ని కూలాయో చెప్పాలి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
రాఫెల్ యుద్ధ విమానాలను కొనుగోలు చేసిన మోడీ గారు, మీరు జవాబు చెప్పండి. మన పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో ఎన్ని రాఫెల్ యుద్ధ విమానాలు పాకిస్తాన్ నేలగూల్చిందో మీరు లెక్క చెప్పండి.
రఫేల్ యుద్ధ విమానాలు ఒక 5 దాకా కూలిపోయాయి. సుబ్రహ్మణ్యం స్వామి యుద్ధాన్ని నేనే ఆపా ట్రంప్ గారు, thank you Trump గారు, మా మోదీ యుద్ధోన్మాదానికి భలే బుద్ధి చెప్పారు. ఓ ఎర్రకపోతాం. అసలు ఏం జరుగుతుంది భయ్యా ఈ చుట్టూత? మనం మన దేశంలో ఉన్నామా పాకిస్తాన్లోనా? నాకైతే అర్థం కావడం లేదు. సోకాల్డ్ లిబరెంట్స్ నుంచి సోదీ మీడియా వరకు, వార్డు మెంబర్ నుంచి సీఎంల వరకు ఈ సోయలేని మాటలు వింటూ ఉంటే అలాగే అనిపిస్తోంది. రాఫెల్ కూలిపోయాయా? కూలితే వాటి శకలాలేవి? అవేమన్నా సూదులు అల్పిన్లా? భారీ రక్షణ విమానాలు అవి కూలిపోయాయి. అది కూడా పాకిస్తాన్ కూల్చేసింది. లెక్క చెప్పు అని అడుగుతారేంటి వీళ్ళు? ఇవేం రాజకీయాలు? అటు శశి థరూర్ ఆపరేషన్ సింధూర్తో పాక్కు గట్టి గుణపాఠం చెప్పామని అంతర్జాతీయ వేదికల మీద బలంగా చెబుతూ ఉంటే అతన్ని బీజేపీ ఏజెంట్ అంటారు. ఆర్మీ సాధించిన ఘనత మోదీ ప్రచారం చేసుకోవడం ఏంటి అని అన్నోళ్లే రాఫెల్ కూలిపోయిన లెక్కలు అదే మోదీని అడుగుతున్నారు. నిందించడానికి మోదీ, ప్రశంసించడానికి ఆర్మీ అయినప్పుడు ఆర్మీనే కదా అడగాలి. ఇంత తెగించినప్పుడు అదెంతసేపు అడిగండి ఆర్మీ ఆఫీసర్స్ని. మన అన్ని రక్షణ శాఖలు వాటి ఆఫీసర్స్ క్లియర్గా లక్షిత దాడుల గురించి చెప్పి జాతి గర్వించేలాగా విజయ పతాకాన్ని ఎగురవేస్తే రఫేల్ కూలిపోయింది అని అంటారేంటి వీళ్ళు? ఈ దేశంలో ఎప్పుడు సందు దొరికితే అప్పుడు భారత్ను బద్నాం చేయాలని చూస్తున్నటువంటి మీడియా 1000 కళ్లతో చూసింది ఆపరేషన్ సింధూర్ని. ఒక్కటంటే ఒక్కటైనా భారత్కు పాక్ నుంచి దెబ్బ తగలకపోతుందా, ఒక్క విమానం కూలకపోతుందా అని. కానీ వాటికి ఆ అవకాశం మన బలగాలు ఇవ్వలేదు. చాలా చక్కగా పని ముగించాయి. పాకిస్తాన్ తెగించి యుద్ధనీతిని విస్మరించి చేసినటువంటి డ్రోన్ దాడులు కూడా విఫలమైతే రాఫెల్ కూలింది అంటారేంటి? అందులోనూ ఈ సుబ్రహ్మణ్య స్వామి చాలా కాన్ఫిడెంట్గా 5 కూలే అంటున్నారు. అయ్యా, మీ అహంకార అసంతృప్తులను రాజకీయాలను మడిచిపెట్టుకోండి, దేశాన్ని బజారుకి ఈడ్చొద్దు. ఒకవేళ వీరి ఆరోపణలే నిజమై ఉంటే ఇప్పటికే వాటి శకలాలపై వందలాది కెమెరాలు వాలి ఉండేవి. అంతెందుకు, పాకిస్తాన్ కూల్చినట్లుగా ఈ కెమెరాలే వాటికి ఆధారాలు పంపేవి. సిఐఏ శాటిలైట్ చిత్రాలను తీసి పంపించేది. అయినా సరే రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. రాజకీయంగా ఒక భయం ఉంటుంది కొందరు నాయకులకి. ప్రస్తుత ప్రధాని మోదీకి ఈ క్రెడిట్ వచ్చేస్తుంది కనుక ఎలాగైనా ఏమార్చాలి, విషయాలను డైల్యూట్ చేయాలి అని. కాంగ్రెస్ పార్టీని చూడండి, ఈ ట్వీట్ మీకు ఒక క్లారిటీ ఇస్తుంది. కాంగ్రెస్ హయాంలో బోలెడు సర్జికల్ స్ట్రైక్స్ మేము చేశాము, ఈ భాజపాలాగా మేమేమన్నా ప్రచారాలు చేసుకున్నామా అని. అది సరే, ఇక్కడ మన్మోహన్ గారు ఓకే, ఈ పిక్లో సోనియా గాంధీ ఎందుకు వచ్చారు? నా దృష్టిలో కాంగ్రెస్ ఒక లాంగ్ లాంగ్ సర్జికల్ స్ట్రైక్ చేసింది.
అది మన్మోహన్ గారి మీద చాలా చాలా సక్సెస్ అయింది ఆ సర్జికల్ స్ట్రైక్. వ్యంగ్యం విమర్శ పక్కన పెడితే ఇలా మన భద్రతా దళాలని తక్కువ చేసేలాగా పాకిస్తాన్ భాష మాట్లాడితే జనమే డిసైడ్ చేస్తారు ఎక్కడ ఎవరిని ఉంచాలో అని. ఇంకో మాట, రాహుల్ గనక మోదీ స్థానంలో ఉంటే పీఓకేని తెచ్చి ఉండేవారు అని రేవంత్ రెడ్డి గారు విమర్శ చేస్తున్నారు. మోదీకి చేత కాలేదు సరే, కానీ రాహుల్ కంటే ముందు ఇందిరా నెహ్రూల గురించి మాట్లాడుకుందాం. ఇంతకంటే బలమైనటువంటి అవకాశాలు వారికి వచ్చాయి, వాటిని ఎందుకు వాడుకోలేదు? పీఓకే ఎందుకు మనకు రాలేదు? అసలు వచ్చినటువంటి పీఓకేని మళ్ళీ వదులుకున్నటువంటి పాలనా పటిమ ఎవరిది? ఇవన్నీ ఆలోచించండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మరవకండి. అదే మీరు నాకు ఇచ్చే కితాబు. అలానే షేర్ చేసి కామెంట్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. జై హింద్, జై భారత్.